Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేను మీ Dave sowjanya ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి నేను వాక్కాయ పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ వాక్కాయలు తీసేసుకున్నాను. మార్కెట్లో దొరికినాయి, దొరికితే తీసుకొచ్చుకున్నాను పప్పు చేద్దామని. ఇవి ఇప్పుడు మొత్తం వాష్ చేసేసి మనం ఇందులో ఉన్న గింజ తీసేసి మనం ఈ వాక్కాయల్ని విడిగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. పప్పులో వేస్తే ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి పప్పు ఉడకదు. మనం విడిగా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇవి లోపల ఉన్న గింజలు అవన్నీ తీసేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ నీట్గా కడిగి పెట్టేసుకోవాలి మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, నీట్గా కడిగేసుకున్నాను. వచ్చేసి ఇవి ఇప్పుడు మనం సగానికి కోసుకొని లోపల ఉన్న గింజ అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా మనం సగానికి కోసుకొని మధ్యలో ఉన్న గింజ అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి, తీసేసి పడేసుకొని ఇవి ముక్కలు చేసుకొని కుక్కర్లో విడిగా ఉడికించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, గింజలన్నీ ఇట్లా సగానికి కోసేసుకొని గింజలన్నీ మనం తీసేసుకోవాలి. ఇది పుల్లగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనం ఇందులో చింతపండు అనేది వేయక్కర్లేదు. రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని మనము ఇది విడిగా ఉడికిచ్చేసుకుందాం ఈ వాక్కాయల్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసేసుకొని మనము ఇట్లా పెట్టేసుకొని నాలుగు విజిల్స్ వచ్చాక మనము ఇది దింపేసుకొని పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంగు పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసి వాక్కాయలు ఉడికిపోయినాయి. ఇదిగో చూస్తున్నారా, పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇది పోపు వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు తీసి నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని మనము ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, ఇంగు పొడి వేసుకుంటే మనకి పప్పు అనేది తయారైపోతుంది, వాకాయ పప్పు. ఇది మామిడికాయ పప్పు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. దీంతో పచ్చడి కూడా చేస్తారు ఫ్రెండ్స్ చాలామంది. వాకాయ పచ్చడి, పప్పు చేస్తారు. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను పసుపు ఉప్పు వేసుకున్నాను కదా, కారం కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసానని కారం కొంచెమే వేసాను ఫ్రెండ్స్. ఇది ఉడికిన తర్వాత మనం ఇది కిందకి దింపేసుకుందాం ఫ్రెండ్స్. కిందకి దింపేసుకొని కడాయి పెట్టేసుకొని పోపు వేసేసుకోవాలి. నూనె వేసేసుకుందాం ఫ్రెండ్స్. వచ్చేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనము ఇంగు వేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇంగువ వేసేస్తున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్, మరి ఇంగువ ఘాటు. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత పప్పులోకి మనం వేసేసుకుని కలిపేసుకుంటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ వాక్కయ pappu రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నంలోకి, చపాతీలోకి, రెండిట్లోకి యూజ్ అవుతుంది.